నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. సేద్యంలో ఆశించిన మేరకు లాభాలు రాకపోవటంతో రైతులు తీవ్ర నిరాశకు గురవుతున్నారు. సాంప్రదాయ పంటలకు అలవాటు పడిన అన్నదాతలు మరో ప్రత్యామ్నాయ పంటలపై దృష్టి పెట్టలేకపోతున్నారు. ఫలితంగా ఏ ఏటికా ఏడు పంటలపై పెట్టుబడి అధికంగా అవుతూ ఉండగా దిగుబడి తగ్గి లాభాలు లేకుండా పోతున్నాయి. ఈ పరిస్థితులను గమనించిన నిజామాబాద్ జిల్లా రైతు తోటి రైతులకు భిన్నంగా వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చుకునేందుకు ప్రయోగాత్మకంగా డ్రాగన్ ఫ్రూట్ సాగు చేపట్టాడు. లాభదాయకంగా సాగుతున్న ఈ సాగుదారు సేద్యపు అనుభవాలను ఇవాల్టి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. నిజామాబాద్ జిల్లా మోపాల్ మండలం కంజర గ్రామానికి చెందిన మహమ్మద్ తమీం పద్దెనిమిదేళ్లుగా దుబాయ్లో పలు ఉద్యోగాలు చేశారు. స్వదేశానికి తిరిగి వచ్చిన తర్వాత వ్యవసాయం మీద మక్కువతో విదేశాల్లో విరివిగా సాగయ్యే డ్రాగన్ ఫ్రూట్ తోటల సాగు గురించి తెలుసుకున్నాడు. సామాజిక మాధ్యమాల సహకారం, తోటి రైతుల అనుభవాలను సేకరించి ప్రయోగాత్మకంగా ఐదు లక్షల రూపాయల పెట్టుబడి ఖర్చుతో ఒకటిన్నర ఎకరంలో డ్రాగన్ పండ్ల సాగుకు శ్రీకారం చుట్టారు. సాగుపైన పెద్దగా అవగాహన లేకపోయినా విజయవంతంగా డ్రాగన్ పండ్లను పండిస్తున్నారు ఈ రైతు. ఎలాంటి నేలలోనైనా డ్రాగన్ ఫ్రూట్ సాగు చేసుకోవచ్చునని, చీడపీడలు పెద్దగా ఆశించవని తెలిపారు. తక్కువ సమయంలో తక్కువ శ్రమతో సేంద్రియ విధానంలో డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు తమీం.
నేను ఒక దుబాయ్లో పద్దెనిమిది సంవత్సరాలు పనిచేశాను. పనిచేసిన తర్వాత మనకి ఇక్కడ ల్యాండ్ ఉంది ఒక ఫోర్ టు ఫైవ్ ఎకర్స్. దాంట్లో ట్రయల్ రన్ కింద one and half acre dragon fruit వేయాలని అనుకున్నాము. ఎందుకు వేయాలనుకున్నామంటే ఇది రైతుకు చాలా లాభదాయకమైన పంట. నేను వన్ ఇయర్ నుంచి అక్కడ దుబాయ్లో ఉన్నప్పుడు కూడా వన్ టూ ఇయర్స్ నుంచి స్టడీ చేశాను. నేను బిజినెస్ మ్యాన్. తర్వాత ఒక నాకు ఒక ఆలోచన పరంగా మనకు ల్యాండ్ ఉన్నది కాబట్టి దాన్ని ఎంచుకొని ఒక వన్ అండ్ హాఫ్ ఎకర్లో ఈ డ్రాగన్ ఫ్రూట్ వేయడం అన్నది జరిగింది. ఎందుకంటే ఈ డ్రాగన్ ఫ్రూట్ కరోనా సమయంలో నేను చాలా చూశాను అన్నమాట. ప్రతి ఒక్కరూ ఎక్కడైనా కానీ అంటే యూరోప్ అక్కడ నేను అన్ని కంట్రీలకు స్టడీ చేశాను. ఎక్కువ దీన్ని తీసుకుంటున్నారు. అది కాకుండా ఎందుకు తీసుకుంటున్నారంటే దీంట్లో పోషక విలువలు ఎక్కువ ఉన్నాయి. అది కాకుండా ఇంకో విషయం ఏంటంటే మనకు ఇది రైతు కనుక మనం పరిచయం చేస్తే మనం కూడా వాళ్ళకు ఆదర్శంగా ఉంటాం. మన నిజామాబాద్ జిల్లా అనగానే మనకు వరి, మొక్కజొన్న, పసుపు అలాంటి మనకు జ్ఞాపకం వస్తాయి. అలాంటి కాకుండా మనం ఒక విభిన్న రీతిలో వెళ్ళేసి రైతులకు గిట్ల దీన్ని పరిచయం చేస్తే వాళ్ళకు పెట్టుబడి ఒక ఐదు నుంచి ఆరు లక్షలు ఒక ఎకరాన అవుతుంది. కాకపోతే ఒకసారి పెట్టుబడి ఒక ఎకరాన పెట్టుకుంటే ఇరవై ముప్పై సంవత్సరాల వరకు ఇది దిగుబడిని ఇస్తుంది. ఇది దిగుబడిని ఇస్తే థర్టీ ఫైవ్ ఇయర్స్ మనకు ఇది కాక్టస్ జాతికి చెందిన మొక్క. ఇది చాలా సులభంగా, దీంట్లో ఎక్కువ కష్టపడవలసిన అవసరం ఏం లేదు. అంటే మనకి ఇప్పుడు వరి వేస్తాం, వరిలో నేను చూశాను కౌలు రైతులు కానీ మన ఇక్కడ రైతులను కానీ ఎంత కష్టపడతారో. ఇదంతా కష్టపడిన కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. ఇక్కడ ఇప్పుడు నేను ఒక రైతును కాను, యాక్చువల్గా నేను రైతును కాకున్నా కానీ నేను వచ్చి కొత్త మాకు వేసాం కాబట్టి మాకు అవగాహన అంత లేకున్నా కానీ ఈ వన్ ఇయర్లో మనకి ఇంత అవగాహన రాహిత్యంతో మనం వేసుకున్నాము. ఇప్పుడు రైతులు కనుక దానిలో వాళ్ళకు ముందటి నుంచి అన్నీ తెలిసి ఉన్నాయి కాబట్టి ఆ రైతులు కనుక వేసుకుంటే చాలా బెనిఫిట్ అయిన పంట ఇది. ఇది వన్ ఎకర్కు ఫస్ట్ టైం వేసుకుంటే టూ టు త్రీ టన్స్ వస్తుంది. ఆ తర్వాత టూ టు త్రీ టన్స్ వస్తే ఒకవేళ ఒక సంవత్సరం దాటిన సంవత్సరంలోనే పెట్టుబడి వెళ్ళిపోతుంది మనకు. సంవత్సరం సంవత్సరంన్నరలో సెకండ్ ఇయర్లో దీని పెట్టుబడి పెట్టిన పెట్టుబడి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత ముప్పై సంవత్సరాల వరకు దిగుబడి వస్తుంది. ఇది రైతుకి ఎందుకు లాభదాయకం అంటే ఒక ton, two ton, three ton first year వచ్చి సెకండ్ ఇయర్లో ఒక టెన్ టన్ వచ్చిన అంటే కిలోకు ఒక కేజీ ప్రకారం మనం లోకల్ మార్కెట్ చేస్తున్నాం ఇప్పుడు టూ హండ్రెడ్కు టూ త్రీ హండ్రెడ్ టూ ఫిఫ్టీ వరకు. అట్లా లోకల్ మార్కెట్లో మనం చేసుకున్నా కానీ ఒక టన్నుకు టూ హండ్రెడ్ పోయినా కానీ ఒక ఇరవై లక్షలు పడుతుంది. టెన్ టన్స్ అంటే ఇరవై లక్షలు వస్తుంది కాబట్టి రైతుకు చాలా లాభదాయకమైన పంట కాబట్టి మనకు అదే కాకుండా అట్లీస్ట్ పోనీ ఒక వంద రూపాయలు వచ్చినా కానీ, ఎక్కువ మంది రైతులు వేస్తే కూడా వంద రూపాయలు వచ్చినా కానీ వాళ్ళకు కూడా పది లక్షలు అవుతాయి. ఒక ఎకరంలో పది లక్షలు తీసే పంట ఇది ఒకటే అనుకుంటున్నాను నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఇది చాలా తక్కువ సమయంలో వస్తుంది, మనకు వన్ ఇయర్ లోపలనే పంట వస్తుంది కాబట్టి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. ఎవరైనా కనుక రైతులు వేయాలనుకున్న వారు ఒక వన్ ఇయర్ వాళ్ళే వేసుకొని చూడాలి. ఒక వన్ ఇయర్ తర్వాత ఒక ఎకరమే వేయండి. ఒక ఎకరం వేసిన తర్వాత మీకు అవగాహన వస్తుంది. నెక్స్ట్ ఇయర్ ఇవే మొక్కలను మీరు తర్వాత ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. అంటే త్రీ ఎకర్స్కా, ఫోర్ ఎకర్స్కా, five acres, whatever your capability అని అంటే మీకు ఎంత సామర్థ్యం ఉందో దాన్ని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. అంటే ఒక ఎకరానికి ఐదు నుంచి పది లక్షలు వచ్చినప్పుడు మూడు నాలుగు ఎకరాలు వేసుకుంటే కనుక ముప్పై నలభై లక్షలు రావచ్చు ఒక రైతుకు. చలో అంతా పోతుందా మార్కెట్ ఎంట్లా రేపటికి ఏదైనా ప్రాబ్లం అది కూడా ఏం ఆలోచించవలసిన అవసరం లేదు. హ్యూజ్ మార్కెట్ ఉంది. నేను మార్కెట్ను చాలా చేశాను.
కాకపోతే ఏంటంటే ఇంకా చాలామందికి అవేర్నెస్ ఉంది ఇక్కడ లోకల్ మార్కెట్లో లేదు. ఎక్స్పోర్ట్ క్వాలిటీ మీరు చూస్తున్నారు, వన్ ఇయర్లోనే ఇంత మంచి దిగుబడి వచ్చింది. దీనికి ఎక్స్పోర్ట్ పెట్టుకుంటే కనుక అందరం ఇక్కడ నుంచి చాలా బాగుంటుంది రైతులకు. ఇంకా ఇక్కడ వచ్చేదానికన్నా రెండింతలు లేదు మూడింతలు ఎక్కువ వస్తుంది.
తక్కువ నీటితో డ్రాగన్ పండ్ల తోటను సాగు చేసుకోవచ్చని రైతు చెబుతున్నారు. పెద్ద ఎత్తున నీరు అవసరం ఉండదంటున్నారు. వేసవిలో వారానికొకసారి, చలికాలంలో పదిహేను రోజులకొకసారి నీరివ్వాలన్నారు. వర్షాకాలంలో అసలు నీరివ్వకపోయినా మొక్కలకు ఎలాంటి సమస్య రాదంటున్నారు. నీరు నిల్వ ఉండని నేలలు డ్రాగన్ సాగుకు చాలా అనుకూలమన్నారు. తాను డ్రిప్ ఏర్పాటు చేసుకుని సమయానుకూలంగా మొక్కలకు నీరందిస్తున్నానని తెలిపారు. వరి, మొక్కజొన్న, పసుపు వంటి పంటలతో పోల్చుకుంటే డ్రాగన్ ఫ్రూట్ సాగుతో రైతుకు నష్టం అనేది ఉండదని తన అనుభవపూర్వకంగా చెబుతున్నారు తమీం. ఒక్కసారి సాగు చేస్తే ముప్పై ఏళ్ల వరకు దిగుబడి వస్తుందని తెలిపారు ఈ రైతు.
ఇది ఒక కాక్టస్ జాతికి చెందిన మొక్క. కాక్టస్ జాతి అంటే బ్రహ్మజాముడు, నాగజాముడు అలాంటి జాతికి చెందిన మొక్క కాబట్టి ఎలాంటి నేలలోనైనా వస్తుంది. కొద్దిగా బంక నేలలు కాకుండా ఏ నేలనైనా పండుతుంది. ఇదొకటి అడ్వాంటేజ్ రైతుకు. ఇంకొకటి రైతుకు అడ్వాంటేజ్ ఏంటంటే ఎక్కువ శ్రమ లేదు. అంటే మనం వేరే దానికి పడ్డంత శ్రమ అంతా డ్రిప్ సిస్టంలో చేసుకోవచ్చు. మేము దీన్ని సేంద్రియ పద్ధతిలో చేశాము. ఇదంతా మేము ఎక్కువ శాతము వర్మి కాంపోస్ట్ చేసాము, తర్వాత వేపపిండి, ఆ తర్వాత జీవామృతము, ఇలాంటి దాంతో సేంద్రియ పద్ధతిలో చేశాం కాబట్టి వన్ ఇయర్లో ఈ పంట ఈ రకంగా ఉంది. వన్ ఇయర్ లోపలనే. అంటే దీనికి మళ్ళీ ఇంకొకటి రైతుకు ఎందుకు లాభం అంటే దీనికి మన చీడ పురుగుల సమస్య చాలా తక్కువ, రోగాలు చాలా తక్కువ. ఎందుకు తక్కువ అంటే నేను చూశాను వన్ ఇయర్లో ఎక్కువ ఏం ప్రాబ్లం ఏం కాలేదు. ఇది ఎండ ఎండాకాలం కూడా మనకు thirty five forty five forty six degrees పోయినా కానీ మొక్క బతికి ఉంది. మళ్ళీ వర్షాకాలం అయితే ఇంత వర్షాలు పడ్డాయి అయినా కానీ మొక్క తట్టుకున్నది. ఈ వన్ ఇయర్లో నాకు ఉన్న అనుభవంతో చెప్పేది ఒకటే, ప్రతి రైతు ఒక ఎకరం దీన్ని స్టార్ట్ చేస్తే కనుక ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఫైవ్ సిక్స్ ల్యాక్స్ ఒక సంవత్సరానికి దీనికి ఖర్చు అవుతుంది. తర్వాత ముప్పై ఆరు సంవత్సరాల వరకు దిగుబడి తీసుకోవచ్చు. దీనికి సింపుల్సిటీ ఏంటంటే మళ్ళీ మన రైతుకి ఇంకోటి దీని మన దీనికి వాటర్ కన్జంప్షన్ చాలా తక్కువ. దీనికి వాటర్ కన్జంప్షన్ ఎట్లా తక్కువ అంటే మనం డ్రిప్ సిస్టమ్ ద్వారా వర్షాకాలం అసలు వాటర్ అవసరం లేదు ఈ చెట్లకు. వర్షాకాలం అయితే అసలే అవసరం లేదు. ఎండాకాలం కనుక ఎండాకాలం మనము అన్ని దానికి నీళ్ళు ఎక్కువ ఇస్తాం. దీనికి ఒక వన్ అవర్ మేము ప్రతి వన్ వీక్ వన్ వీక్ ఒకసారి ఇచ్చాము ఎండాకాలం అయితే. ఎక్కువ ఇస్తే ఏమవుతుందంటే దీనికి ఎండాకాలంలో ఈ చెట్టు మొక్క వాటర్ను నిల్వయించుకుంటుంది స్టెమ్ములలో. తర్వాత సన్ బర్న్ అవుతుంది అన్నమాట. దాని తర్వాత ఎల్లో ఇష్ వచ్చేసి మనకు ఫంగిసైడ్స్ వస్తుంది, ఫంగస్ వస్తుంది. దాన్ని అంత కారణంగా మనం వీక్లీ వన్సే ఇచ్చుకోవాలి వాటర్. వీక్లీ వన్స్ ఇచ్చుకుంటే ఏమవుతుందంటే అది మన భూమిని బట్టి, మీకు ఏదైనా రైతు ఉంటే తన భూమి భూసారం ఎలా ఉంది ఇంకా తన రైతుకు ఆ నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి తడించుకుంటే ఒక వన్ అవర్, అది కూడా ఎక్కువ వద్దు, వన్ అవర్ తడించుకుంటే కనుక చాలా బాగా ఉంటుంది. అది వాటర్ కన్జంప్షన్ చాలా తక్కువ, రైతుకు మనకు బాగా బెంగ పడవలసిన అవసరం లేదు. వాటర్ ఎంత కావాలన్నా వేరే పంటలకు అవసరం ఉన్నంత వాటర్ కావాలని అనుకున్న అలాంటిది ఏమీ లేదు. మళ్ళీ ఎండాకాలం అయితే వన్స్, చలికాలం అయితే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇవ్వచ్చు, వర్షాకాలం అయితే ఇవ్వక్కర్లేదు. అలా అంటే ఇవ్వక్కర్లేదంటే మన భూమి ఎక్కువ శాతం నీళ్లు పీల్చుకోదు, అంటే నీళ్లు నిలవలేని నేలలు అయితే చాలా అనుకూలం అన్నమాట. అన్నీ మేము మీరు చూశారు ఈ ఫీల్డ్ అంతా బోదలేసాము. అంటే ఇది ఎందుకంటే నీళ్ళు ఎందుకు నిల్వ ఉండకూడదు అంటే దీని యొక్క వేరు వ్యవస్థ అన్నది లోపలికి పోదు, అంతా బోదలలో చుట్టుముట్టును త్రీ ఇంచెస్ మాత్రమే లోపలికి ఉంటుంది. వేరు వ్యవస్థ మీరు చూశారు, ఈ స్టెమ్లో మన స్తంభాలకు కూడా దాని వేర్లు బయటనే వచ్చి ఉన్నాయి. అలాంటి పరిస్థితి ఉంది. ఎక్కువ మనం ఆలోచించి ఏమవుతుందన్న లేదు. ఒక ఫంగిసైడ్ ఎప్పుడన్నా వస్తే కనుక వర్షాకాలం కానీ ఒక నీళ్ళు ఎక్కువ ఉండటం వల్ల ఎక్కడంతా దాన్ని తుంచేస్తే సరిపోతుంది అన్నమాట.
ఎకరంన్నర విస్తీర్ణంలో డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తున్న ఈ రైతు ఎకరానికి ఐదు వందల స్తంభాలను ఏర్పాటు చేసుకున్నారు. ఒక్కో పోల్కు నాలుగు మొక్కల చొప్పున రెండు వేల మొక్కలను నాటుకున్నారు. మొదటి కోతలో ఆరు క్వింటాల దిగుబడి వచ్చిందని రైతు తెలిపారు. రెండో ఏటకు పెట్టిన పెట్టుబడి మొత్తం చేతికందుతుందన్నారు. చెట్లకు పెరుగుదలకు ఆవు పేడ, వర్మి కాంపోస్ట్, జీవామృతం, వేస్ట్ డీకంపోజర్ను డ్రిప్ ద్వారా అందిస్తున్నారు. సేంద్రియ విధానాలు కావటంతో చక్కటి ఫలసాయం అందుతుందన్నారు. రైతు స్వతహాగా తన కుటుంబ సభ్యులతో కలిసి డ్రాగన్ ఫ్రూట్ను సాగు చేసుకోవచ్చన్నారు ఈ సాగుదారు. కూలీల అవసరం చాలా తక్కువగా ఉంటుందని చెబుతున్నారు. ఈ పంట సాగుపై ఆసక్తి ఉన్న రైతులు తనను సంప్రదిస్తే సలహాలు సూచనలు అందిస్తానన్నారు.
ఒక ఎకరంలో ప్రతి రైతు వేసుకుంటే కనుక నెక్స్ట్ తన ఎక్స్టెన్షన్కి వేరే దగ్గరికి వెళ్ళవలసిన అవసరం లేదు. అదే మొక్కలను స్టెమ్లను నర్సరీ చేసుకుని తను వేరెక్కడ కూడా వేసుకోవచ్చు. త్రీ టు ఫోర్ ఏకర్స్ వరకు వీళ్ళు వేయడానికి ఆస్కారం ఉంటుంది కనుక రైతు అనేటువంటి నష్టం అన్నది ఎక్కువ నాకు తెలిసినట్టు లేదు. ఈ ఒక సంవత్సరంలో నాకు అవగాహన నేను ప్రతి రైతుకు చెప్తున్నాను ఇక్కడ నుంచి మీ టీవీ ముఖంగా. ఎవరైనా వేయాలనుకున్న వాళ్ళు మన దగ్గరికి సంప్రదించి చాలామంది వస్తున్నారు. మేము మార్కెట్ చేసాము, చాలామంది రైతులు ముందటికి వచ్చారు. మేము ఇక్కడ ప్రతి సండే రమ్మని చెప్పాము రైతులకు. చాలామంది అంటే చాలామంది వస్తున్నారు. మన చాలా అక్కడ నుంచి కాల్స్ వస్తున్నాయి. వాళ్ళందరికీ చెప్తున్నాము ఒక వన్ ఏకర్ వేసి చూడండి, దాన్ని బట్టి మీరు నెక్స్ట్ ఫర్దర్ ఎక్స్టెండ్ చేసుకోండి. దీంట్లో ఇప్పుడు డ్రిప్పుకు మనకు డ్రిప్ సిస్టమ్ ఉంటుంది. రైతు ఫ్యామిలీ అయితే ఇంకా చాలా ఖర్చు తక్కువ అవుతుంది. వాళ్ళ ఫ్యామిలీ రైతు ఫ్యామిలీ అయినా కనుక వాళ్ళకు బాగా ఖర్చు తక్కువ అవుతుంది. కాబట్టి రైతుకి ఇది లాభదాయకమైన పంట. ఒకసారి వేస్తే మాత్రం థర్టీ ఫైవ్ ఇయర్స్ దాకా మనకు ముప్పై ఐదు సంవత్సరాల వరకు దీన్ని ముట్టే అక్కర్లేదు. అందుగురించి ఒకసారి వేయండి తప్పకుండా. ప్రతి రైతు లాభదా లాభాలు మాత్రం ఆర్జించడం షూర్ అంటే తప్పకుండా ఆర్జించగలుగుతాడు. రైతుకు అన్ని పంటలలో నష్టం ఉండొచ్చు, కానీ ఈ పంటలో నష్టం ఉండదని నేను నా యొక్క పర్సనల్ గా చెప్తున్నాను. ఎందుకంటే నేను చూశాను మార్కెట్ రేపటికి మార్కెట్ వ్యవస్థ ఎలా ఉంటుందో అలా ఉంటుందని అనుకుంటున్నారు. అలాంటిది ఏం మార్కెట్ వ్యవస్థ అలాంటిది ఏమి ఉండదు. చాలా బాగుంది మార్కెట్ వ్యవస్థ. ఇక్కడ కనుక మనం రైతులు ఎక్కువ మందిలో పండించి ఒకవేళ మన ప్రభుత్వం ఇట్లా ఇప్పుడు ఆంధ్రాలో ఇస్తున్నట్టు చెప్పారు చాలామంది సబ్సిడీ, అదే సబ్సిడీ కనుక మనకు తెలంగాణ ప్రభుత్వం ముందుకు వచ్చి రైతులకు సబ్సిడీ ఇస్తే కనుక ఒక ఆరు లక్షలు అన్న దగ్గర కూడా చాలా మనకు two three two two three lakhs వరకు కూడా కావచ్చు. టూ ల్యాక్స్ వరకు ఎలా ఇస్తారు నాకు అంత ఐడియా లేదు. దాన్ని మాట్లాడితే కనుక చాలా రైతులు ముందటికి వస్తారు. కొద్దిగా ఎకరాన ఐదు లక్షలు ఆరు లక్షలు అనుకో వాళ్ళు ఏం వెనకకి వెళ్తున్నారేమో. కాకపోతే సబ్సిడీ గవర్నమెంట్ ఇస్తే కనుక ఇది చాలా లాభదాయకమైన పంట రైతుకు. ఎందుకు మనం ఎక్స్పోర్ట్ చేయరాదు ఇక్కడ నుంచి? ఒక వియత్నాం అనే దేశం, ఇది డ్రాగన్ అంటే ఇది చైనాది కాదు. ఇది అందరు అనుకుంటారు డ్రాగన్ అనగానే చైనా ఫ్రూట్ ఏమనుకుంటారు, నథింగ్ చైనా. ఇది వచ్చేసి మనకు వియత్నాం నుంచి వచ్చింది. వియత్నాంలో నేను చూశాను, ఒక వియత్నాం జీడిపి మొత్తము దీని మీదనే ఆధారపడి ఉంది. ఇది అక్కడ నుంచి చాలామంది ఇంపోర్ట్ చేసుకుంటారు ఒక దేశం నుంచి. మనకి ఇక్కడ ఈ రకమైన మేము పింక్ వేసాము వెరైటీ చాలా బాగా వచ్చింది. మనం ఎక్కువ రైతులను పోల్చాలంటే భయపడవలసిన అవసరం లేదు. మనం కూడా ఎక్స్పోర్ట్గా ఎందుకు ఎదగకూడదు? అందరు రైతులు కలిసి సిండికేట్ అయితే కనుక అందరు ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేయొచ్చు. చాలా యూజ్ మార్కెట్ ఉంది ఇక్కడ ఉన్నది, మళ్ళీ మనకు ఎక్స్పోర్ట్ చేయడానికి అక్కడ కూడా ఉంది. వరల్డ్ వైడ్గా ఎక్కడైనా ఎక్స్పోర్ట్ చేయొచ్చు. బయ్యర్స్ చాలామంది ఉన్నారు. నేనంతా నా అవగాహన నేను ఈ వన్ ఇయర్లో చూశాను కాబట్టి నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది ఈరోజు. దీనికి ఇక్కడ మనం పరిచయం చేశాం ఇందూరు ప్రజలకు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే దీన్ని బ్యూటీ, ఈ ఫ్రూట్ వేయడానికి ఇంకో కారణం కూడా ఉంది. దీంట్లో ఈ ఫ్రూట్లో పోషక విలువలు చాలా ఉన్నాయి. అట్లా పోషక విలువలు చాలా ఉన్నాయి. ఎందుకు పోషక విలువలు ఉన్నాయంటే ఇది ఈ ఫ్రూటు మనకు ఫస్ట్ డయాబెటీస్ను కానీ షుగర్ వ్యాధులను కానీ దీర్ఘకాలిక వ్యాధులను ఇది నయం చేస్తుంది. ఇది గుండె జబ్బులు, క్యాన్సరు, చర్మ వ్యాధులు, బరువు నియంత్రణ, మళ్ళీ వచ్చేసి కాల్షియము, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా న్యూట్రిషన్స్ ఉన్నాయి ఈ ఫ్రూట్లో. చాలా పీచు పదార్థాలు ఉన్నాయి, చాలా ప్రోటీన్స్ ఉన్నాయి. అంటే అన్ని రకాల పోషక విలువలు ఉన్న ఫ్రూట్ కాబట్టి ఇది చాలా హెల్త్ పరంగా చాలామంది ఈ కరోనా సమయంలో బాధపడే వాళ్ళు అంటే చాలామంది తిన్నారు దీన్ని బయట దేశాలలో. వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా నేను చూశాను యూట్యూబ్లలో. ఇది చాలా చాలా మంచి పంట. ఈ ఫ్రూట్లో ఉన్న విలువలు, పోషక విలువలు చాలా మంచి. నేను ఇందూరులో కూడా మార్కెటింగ్ చేశాను, చాలామందికి అవేర్నెస్ ఉంది, చాలామంది నాకు టచ్లో ఉన్నారు, చాలామంది హోమ్ డెలివరీస్ ఇచ్చాము, చాలామంది కస్టమర్స్ తీసుకెళ్లారు, వాళ్ళు కూడా చాలా తింటున్నారు. అంటే పోషక విలువలు ఉన్న ఫ్రూట్ కాబట్టి ప్రతి ఒక్కరికి హెల్త్ ఇష్యూస్ ఉన్నవారు ప్రతి ఒక్కరు దాన్ని తీసుకో తీసుకోవచ్చు. మరి దీనికి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నా కానీ అవి దూరం అవుతాయి. అలాంటి ఫ్రూట్ కాబట్టి మీరు దీన్ని ప్రతి దానికి చేసి మేము అనుకుంటాం ఎక్కువ రైతులు పండిస్తే కనుక మనకి ఇంకొకటి దీన్ని ఈవెన్ పొట్టు కూడా పైన వెళ్ళే చర్మం కూడా అది కూడా మనకు బ్యూటిషియన్కు పనికి వస్తుంది. దీని ద్వారా చాలా ఉపయోగాలు ఉన్నాయి. మేము రాను రాను దీని మీద స్టడీ చేస్తున్నాము. ఇది ఇంకొకటి అంటే మ్యాన్ పవర్ చాలా తక్కువ. అంటే ఇది ఒకవేళ ఫ్యామిలీస్ రైతు ఫ్యామిలీ అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళే చేసుకుంటారు. దీనికి ఇప్పుడు మనము ఐదు నుంచి ఆరు లక్షలు ఒక ఎకరానికి వేసుకుంటాము. దీంట్లో ఐదు వందల స్తంభాలు వస్తాయి ఒక ఎకరంలో. మళ్ళీ ఎకరంలో ఐదు వందల స్తంభాలు వచ్చేసిన తర్వాత మనకు ఏది ఒక్కొక్క పోల్కు నాలుగు స్టెమ్ములు వస్తాయి. నాలుగు స్టెమ్ములు వచ్చేస్తే కనుక ఇది రెండు వేల మొక్కలు. మేము ఇది నేను గుజరాత్ వెళ్ళాను, మహారాష్ట్ర వెళ్ళాను, తర్వాత ఆంధ్ర వెళ్ళాను, అంటే స్టేట్స్ అన్నీ తిరిగాను. తిరిగిన తర్వాత ఒక మంచి నర్సరీ నుంచి నాకు ఏదైతే నచ్చిందో ఎక్కడైతే నేను లైవ్లో చూశానో ఇక్కడ ఆంధ్ర సైడ్ వెళ్ళాను. అన్నీ చూసిన తర్వాత నాకు నచ్చిన నర్సరీ నుంచి మొక్కలు తీసుకొచ్చాము. మొక్కలు తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ నాటడం అన్నది జరిగింది. దీనికి లేబర్ కాస్ట్ వచ్చేసి మనకు ఇప్పుడు ఇద్దరు కూలీలను చూసుకోవడానికి పెడితేనేమో వాళ్ళకు నెలకు ఎంత అవుతుంది, ఒక పదివేలు అనుకున్నా కానీ అంటే మన ఎకరానికి లక్షల రూపాయలు మనకు సారీ ఒక సంవత్సరానికి లక్ష పదివేలు లక్ష ఇరవై వేలు అవుతుంది. లేదు ఇంటి వాళ్ళే చేసుకుంటారంటే చేసుకోవచ్చు, దాంట్లో అభ్యంతరం ఏమి. ఎందుకంటే ఇంటి వాళ్ళే చేసుకుంటే కూలీలు కూడా అవసరం లేదు. ఓన్లీ దీన్ని ఏంటంటే బొద్దులు తీయడంలో ఇది ఏదైతే మన గడ్డి ఎక్కువ వస్తుంది కదా మధ్యలో, అది అంతర్ పంటలు కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అంతర్ పంటలకు నేను ప్రిఫరెన్స్ ఎందుకు ఇయ్యనంటే అది దాని కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది కాబట్టి అంతర్ పంటలను నేను చాలా తక్కువగా చూపిస్తాను, నేను చెయ్యను. ఎందుకంటే అది చేయబట్టి దీనికి మనకు డిస్టర్బెన్స్ అవుతుంది. మళ్ళీ పురుగులు చీడ పురుగులు దీన్ని కూడా ప్రాబ్లం అయితే అంతర్ పంటలు ఏం అవసరం ఏం లేదు. ఇది చాలా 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 మ్యాన్ పవర్ తక్కువ ఉండే పంట, మ్యాన్ పవర్ అంత ఏం అవసరం పడదు. ఇది ఒక ఎకరానికి వాళ్ళు ఒక లక్ష రూపాయలు పెట్టుకున్నా కానీ లక్ష ఇరవై వేలు పెట్టుకున్నా కానీ ఒక ఎకరంలో ఇది ఫస్ట్ ఇయర్ ఏమో టూ టూ టన్స్ అంటే మనకు ఒక వన్ టన్ టూ టన్ వెళ్ళొచ్చు. తర్వాత సెకండ్ ఇయర్లో పెట్టిన పడి ఐదు ఆరు లక్షలు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనకు పది టన్నులు పదిహేను టన్నులు అంటే రైతుకు ఒక పది నుంచి ఇరవై లక్షలు రావచ్చు. రెండు వందలకు పోయినా కానీ ఐదు లక్షలు దానికి పోయినా కానీ పదిహేను లక్షలు ఎకరాన మిగులుతుంది. ఎట్లా ఎట్లా ఇయర్ పెరిగిన పోతే అట్లా అట్లా పంట వాల్యూ ఎక్కువ అవుతుంది, పంట దిగుబడి ఎక్కువ వస్తుంది. అది మనము దాన్ని అంటే భయపడవలసిన అవసరం ఏమి ఉండదు. మార్కెటింగ్ అంటే మేము లోకల్ మార్కెట్ మేము చాలా చేస్తున్నాము. ఇప్పుడు వచ్చింది మాకు సిక్స్ ఫస్ట్ హార్వెస్ట్ చేసింది మనము సిక్స్ క్వింటాలు చేస్తాం. సెకండ్ హార్వెస్ట్ ఇప్పుడు వచ్చింది, మీరు చూస్తున్నారు లైవ్లో, ఇది సెకండ్ హార్వెస్ట్ అన్నమాట. సిక్స్ క్వింటాల్ ఫస్ట్ హార్వెస్ట్ చేసాము, లోకల్ మార్కెట్లో వెళ్ళిపోయింది. ఒకవేళ దీన్ని బట్టి మనకు నిజామాబాద్ ఇందూరు దగ్గర ఉంది, ఆ తర్వాత హైదరాబాద్ త్రీ అవర్స్ ఎవరైనా మంచి మంచి కంపెనీస్ వచ్చి తీసుకెళ్తే తీసుకోవచ్చు. నేను ఎక్కువ రిటైల్ అని చేయాలని నిర్ణయించుకున్నాను, ఎందుకంటే మార్కెట్ చాలా పెద్దగా ఉంది. ఒకవేళ ఇక్కడ కాలేదు మనం బయట, నేను చెప్పాను కదా, దుబాయ్ పంపొచ్చు, ఇంగ్లాండ్ పంపొచ్చు, అంటే బయట దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేయడానికి మనకు వీలున్న పంట.
ఎందుకంటే ఇంకొక బ్యూటీ ఏంటంటే దీంట్లో ఇది చాలా వరకు నిల్వ ఉంటుంది. ఒక ఇరవై ట్వంటీ డేస్ వరకు ఒక ఫ్రూట్ కనుక కొద్దిగా మనము పండు మక్కక ముందు అంటే తీసేస్తే కనుక ట్వంటీ ఇయర్స్ వరకు ఇది ట్వంటీ డేస్ వరకు మనకు నిల్వ ఉండే పంట. అట్లా కూడా మనం ఎక్స్పోర్ట్లో కూడా మనకి ఇబ్బందులు చాలా తక్కువ దీనికి. ఇది యువ రైతులందరూ ఎవరైనా ముందుకు వచ్చి ఈ రోజులో అన్ని జాబులు మానేసి వచ్చి ఈ పంటలలో దిగుతున్నారు. చాలా మట్టుకు నేను చూశాను లైవ్లో కూడా చాలామంది యువ రైతులు ముందుకు వస్తున్నారు వేయడానికి. అదేవిధంగా రైతులు గిట్ట ముందుకు వచ్చి ఇది గిట్లా చేస్తా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ ముందరికి రండి. దీనికి నేను నా యొక్క పూర్తి సహాయ సహకారాలు మీకు అందిస్తాను.
మార్కెట్ గురించి పెద్దగా ఆలోచించాల్సిన పని లేదన్నారు ఈ సాగుదారు. నాణ్యమైన పండ్ల దిగుబడిని సాధిస్తే విదేశాలకు సైతం ఎగుమతి చేసి ఆదాయం పొందవచ్చన్నారు. ఇందూరు రైతులకు డ్రాగన్ ఫ్రూట్ను పరిచయం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందన్నారు తమీం. ప్రస్తుతం తాను పింక్ వెరైటీని సాగు చేస్తున్నానని ఈ రైతు తెలిపారు. ఈ రకానికి మార్కెట్లో మంచి గిరాకీ ఉందన్నారు. మరీ ముఖ్యంగా ఈ పండులో పోషక విలువలు పుష్కలంగా ఉంటాయని, దీర్ఘకాలిక వ్యాధులను నయం చేస్తోందని తెలిపారు. పండులోని గుజ్జు మాత్రమే కాదు, పైన ఉన్న తొక్కను కూడా ఫార్మా కంపెనీలకు అందిస్తే రైతు లాభాలు పొందవచ్చన్నారు. ప్రారంభం పెట్టుబడి అధికంగా ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం సబ్సిడీ అందిస్తే రైతులు ముందుకు వచ్చే అవకాశం ఉందన్నారు.
ఎలాంటి నేలలోనైనా పండుతున్నది. సెకండ్ అంటే ఎలాంటి నేలనైనా దీన్ని ఎంచుకోవచ్చు. ఈవెన్ నల్లరేగడి నేలను కూడా బొద్దుగా చేసి దాంట్లో వాటర్ కిందికి తీసుకెళ్ళేసి అలాంటి నేలల్లో కూడా పండించవచ్చు. ఇది రైతుకు మళ్ళీ దీంట్లో వాటర్ కన్జంప్షన్ చాలా తక్కువ, నీరు అన్నది చాలా తక్కువ, రెండో పాయింట్. మళ్ళీ మనకు వచ్చే ఫ్రూట్ కూడా అధిక పోషకాలు ఉన్న కలిగే ఫ్రూట్ కాబట్టి మార్కెట్లో దీనికి చాలా డిమాండ్ ఉంది. అది చాలా అంటే చాలా డిమాండ్ ఉంది. నా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా నేను చెప్తున్నాను, మార్కెట్ అన్నది చాలా డిమాండ్. ఎవరి మాటలు కూడా నమ్మద్దు, మార్కెట్ లేదు, ఎక్కువ మంది వేస్తే మార్కెట్ దిగిపోతుంది అన్నది చాలా అది తప్పు మాట. మనకు అట్లా అంటే అన్నప్పుడు మనం ఎక్స్పోర్ట్కి వెళ్తాము. ఇప్పుడు హ్యూజ్ మనకి ఇట్లా హైదరాబాద్ దగ్గర ఉంది. ఇప్పుడు నిజామాబాద్లో ఎక్కువ శాతం నాకు తెలిసిన మటుకు మేమే ఫస్ట్ అనుకుంటున్నాను, వేసారేమో తెలియదు. కాకపోతే ఏంటంటే నేను ఎవరి సలహాలు నేను అడగలేదు, ఏ నాకు ఎవరి మన agriculture ఆఫీసర్ల దగ్గర నేను వెళ్ళలేదు. సొంతంగా యూట్యూబ్లో చూశాను. ఎక్కువ ఎక్కడ వియత్నాం అలాంటి దేశాలలో ఇక్కడికి వెళ్ళి ఎవరు నర్సరో వాళ్ళని అడిగాను. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పారు. అన్నీ విన్న తర్వాత కూడా నాకు ఈ నేలకు ఏదైతే సరిపోతుందో అలానే చేసుకున్నాను. ఇప్పుడు దీనికి ఒక ఇంకా ప్రోటోకాల్ ప్రత్యేకంగా ఇది వాడాలి, ఈ మందులు వాడాలనేది ఇంతవరకు రాలే. దీనికి రోగాలు చాలా తక్కువ వస్తే ఫంగిసైడ్ వస్తే సాఫ్ అన్నది ఒక మెడిసిన్ ఉంటే అది కొట్టుకునాలి. ఇది వేస్ట్. మళ్ళీ చెట్టు పెరగదలకు మేమేం చేసాం, ఆవు పేడ, వర్మి కాంపోస్టు, జీవామృతము, మళ్ళీ వేస్ట్ డీకంపోజర్ తీసుకొచ్చాము. అక్కడ మీరు చూసే ఉంటారు. ఆ వేస్ట్ డీకంపోజర్ను మనం ఏం చేసామంటే ఒక ట్వంటీ రూపీస్కే మీకు దొరుకుతుంది అది, యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చేది. అది దాంట్లో కటిక బెల్లము, వేపపిండి ఇవన్నీ వేసేసి ప్రతి వారం మేము డ్రిప్ ద్వారా ఇచ్చాము. దీనికి రోగాలు చాలా తక్కువ. ఒక ఫంగిసైడ్ వస్తే మీరు సాఫ్ అనే దాన్ని ఫంగిస్ వాడుకోవచ్చు. ఇది నేను అనుకున్నది ఏంటంటే నాకు ఎవరి సహా సహాయ సహకారం లేకుండా నా ఓన్ నాలెడ్జ్తోని ఇట్లా వచ్చింది. ఇక రైతులు కనుక ఉంటే వాళ్ళకి ఇంకా వాళ్ళకి అనుభవాలు ఉంటాయి కాబట్టి ఫస్ట్ నుంచి ఇంకా చాలా బాగా వస్తుందని నేను అనుకుంటున్నాను. ప్రతి సండే విజిటింగ్ పెట్టాము, సండే సండే. ఎందుకంటే నాకు కూడా వేరే బిజినెస్ ఉంటే నేను సండే ఫుల్ టైం ఇక్కడ ఉంటాను కాబట్టి నేను సండే రోజు ఎవరైనా వస్తే కనుక వాళ్ళకు మొత్తానికి నేను దీన్ని ఎట్లా పెట్టాను, ఎన్ని పోల్స్ పట్టాయి అవన్నీ వాళ్ళకు అవగాహన సదస్సు కూడా పెట్టడానికి నేను రెడీ ఉన్నాను. ప్రతి సండే ఎవరైనా వచ్చి రైతులు ఎక్కువ, ఇప్పటికీ రైతులు చాలామంది వస్తున్నారు, చాలామంది విజిట్ చేస్తున్నారు. వాళ్ళు సండే సండే వచ్చి చాలామంది ముందుకు వస్తున్నారు. ఇది నేను ఎవరికైనా కావాలనుకుంటే కనుక, ఎవరు నా సలహాలు కావాలనుకుంటే వాళ్ళు ఎక్కడి నుంచైనా మొక్కలు తీసుకొచ్చుకుని వాళ్ళే పెట్టాలనుకుంటే అట్లా కూడా నేను వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తాను అన్నమాట. సండే సండే ఇక్కడికి విజిట్ చేయండి. ఎవరైనా వేయాలనుకున్న వాళ్ళు వాళ్ళు చూస్తే వాళ్ళకి అంత అవగాహన వస్తుంది. వాళ్ళు చంద వాళ్ళు వేయడానికి ముందు విజిట్ చేయండి ఎక్కడైనా కానీ. ఏదైతే మీరు ఎక్కడైనా ఇది విజిట్ చేసి చూసి మీకు కూడా ఎక్కడైనా నర్సరీ ఎక్కడ బాగుందో మీరు కూడా చూడండి, తిరగండి. ఎక్కడ నర్సరీ అక్కడ నుంచి మొక్కలు తీసుకొచ్చుకోండి, వేయండి. కావాలంటే మీకు నెక్స్ట్ ఇయర్ కూడా మేము మొక్కలు అందించడానికి రైతులకు మేము రెడీ ఉన్నాము. ఇది నేను ఇన్ని వర్షాలు పడ్డాయి, ఇంత ఎండ కొట్టింది, ఎండాకాలం ఎండ, వర్షాకాలం మీరు చూశారు, ఇది ఇన్ని వర్షాలు ఉండి ఈ మొక్క నిలదొక్కుకుంది, ఎలాంటి డ్యామేజ్ కాలేదు. అంటే దీనికి ఎంత మంచిగా ఉందో మీరు ఆలోచించండి. ఇది ఎట్టి ఎనీ కాస్ట్ ఎనీ పరిస్థితుల్లో అయినా కూడా ఇది మనకు దిగుబడినిచ్చే పంట కాబట్టి కొద్దిగా ఒక ఫంగిసైడ్ అలాంటి లద్దె పురుగు ఎప్పుడన్నా దీనికి ఒకటే బెడద ఒకటి మైనస్ ఏంటంటే ఎప్పుడన్నా పుష్పాలు వచ్చినప్పుడు చీమల బెడద ఎక్కువ ఉంటుంది. దానికి మీరు నీమ్ ఆయిల్ కొట్టుకుంటే కనుక బయోలో ఫెర్టిలైజర్లలో నీమ్ ఆయిల్ బయో అని ఆర్గాన్ నీమ్ ఆయిల్ ఒకటి దొరుకుతుంది. దానికి నా కంట్రోల్ చేసుకుంటే ఆ యొక్క పుష్పంకు మనకు అంటే అవి స్వీట్ ఉంటుంది కాబట్టి ఫస్ట్లో అది చీమలు, గండు చీమలు, నల్ల చీమలు అన్నట్టు వస్తాయి ఎక్కువ శాతం. దాన్ని నివారించడానికి ఓన్లీ ఫర్ అది దాన్ని వాడుకుంటే నీమ్ ఆయిల్ను బయోలో వాడుకుంటే అది సరిపోతుంది.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.